అందరికీ నమస్కారం. ఇది పిచ్చుక పిల్లండి. ఇవి చూడండి, మా ఇంటి ఎదురున్న ఖాళీ స్థలంలో ఇలాగా కుండీలు పెట్టి నీళ్లు పోసి వాటిల్లో లోటస్ మొక్కలు అవి పెట్టామండి. అవి పిల్లల్ని పెట్టి ఇలాగా ఇంట్లో ఆడుతూ ఉంటాయండి ఎగురుతూ. మా ఇంట్లోనే పైపులకి కొన్ని గూళ్ళు పెట్టాయి. అవి అటు ఇటు తిరిగి వచ్చి గూళ్ళలో పిల్లల్ని పెట్టి వదిలి వెళ్తూ ఉంటాయి అన్నమాట. అవన్నీ అలా తిరుగుతూ ఉంటే మాకు మా పిల్లలకి ఎక్కడ లేని సంతోషం కలుగుతూ ఉంటుందండి. అసలు ఇల్లు ఎప్పుడు పిచ్చుకలు ఐదింటికి మొదలు కిచకిచ కిచకిచ అంటూ అరుస్తూనే ఉంటాయి. ఇల్లంతా ఎప్పుడు సందడిగా ఉంటుందండి. ఇక ధాన్యం కూడా కడతాం కదండి, అందుకే ఏమో ఎక్కువగా ఉంటాయి మా ఇంట్లో.